ప్రస్తుతం మనం chintalakunta పశువుల సంతలో ఉన్నాం. ఈ పశువుల సంతలో చిన్న లేగదూడ, ఇది చాలా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలుస్తూ ఉంది. ఇది ఐదు రోజుల నుంచి పది రోజుల వయసు కలిగినటువంటి చిన్న లేగదూడ. అసలు చూడచక్కని రూపం దీనిదైతే, కలర్ కానీ అలాగే దీని పుట్టుక చాలా అద్భుతంగా అయితే ఉంది. నిజంగా చెవులు కూడా ముచ్చటగా చూడముచ్చటగా అయితే ఉన్నాయి. చిన్ని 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 కాళ్ళతో నిజంగా ఈ షెడ్లో ఇదైతే సందడి చేస్తూ ఉంది. దీన్ని ఆడించేందుకు కూడా ఇక్కడ కొంతమంది అంటే పాడి రైతులు, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర జిల్లాల నుంచి కూడా పాడి రైతులు ఇక్కడికి వచ్చి ఇక్కడ వివిధ జాతులకు చెందినటువంటి ఆవులను అలాగే గేదెలను కొనుగోలు చేసే క్రమంలో దీన్ని చూస్తూ దీంతో కొంత టైం అయితే వాళ్ళు స్పెండ్ చేస్తూ ఉన్నారు. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సంతలో మొత్తం మీద అతి చిన్న లేగదూడ ఏదైనా ఉంది అంటే అది ఇదే. పాపం రోజుల వయసు, తల్లి దగ్గర ఇది పాలు మాత్రమే తాగుతూ ఉంటుంది. అలాగే ఈ షెడ్లో ఉన్న వాళ్ళందరూ కూడా, అంటే ఈ షెడ్లో పనిచేసే వాళ్ళు కూడా దీంతో కొంత సమయాన్ని కేటాయిస్తూ ఆడుకుంటూ ఉన్నారు. ఇది కలర్ కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ లేగదూడతో పాటుగా మనం ఇంకొక ఆవుని మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆవుకు కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఇది మనం చూసుకున్నట్లయితే బాహుబలి సినిమాలో బాహుబలి సినిమాలో ఈ ఎద్దులు ఏవైతే ఉన్నాయో ఆ రూపాన్ని పోలి ఉన్న ఆవు ఇది. ఇది దీన్ని అయితే నిజంగా హర్యానా నుంచి అలాగే పంజాబ్ నుంచి ఢిల్లీ నుంచి కూడా ఇటువంటి జాతులకు సంబంధించినటువంటి ఆవుల్ని ఇక్కడికి తోలుకొస్తూ ఉన్నారు. ఇది రోజుకొచ్చేసి పది నుంచి పదిహేను లీటర్ల పాల ఉత్పత్తి చేస్తూ ఉంటుంది. దీని కొమ్ములు చూసుకున్నట్లయితే కొంచెం భిన్నంగా, అంటే మిగతా ఆవులతో పోలిస్తే దీని కొమ్ములు చాలా భిన్నంగా ఉన్నాయి. మనం బాహుబలి సినిమాలో ప్రభాస్కి ప్రభాస్ ఎద్దు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైతే దృశ్యాలను చూసామో ఆ దృశ్యంలో ఉన్నటువంటి ఆ ఎద్దుకున్నటువంటి కొమ్ముల్లాగే ఈ ఆవుకి కొమ్ములు అయితే ఉన్నాయి. నిజంగా చూడచక్కనటువంటి రూపంతో ఇది మంచి పొదుగుతో ఉంది. రోజుకి ఐదు నుంచి పది లీటర్ల పైనే పాల ఉత్పత్తి అయితే ఇది చేస్తూ ఉంటుంది. దీని ప్రత్యేకత ఏంటనేది నిజంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని చెవులు కూడా, అంటే దీని కొమ్ములు దీంట్లో ఎంత ప్రత్యేకత కలిగి ఉన్నాయో దీని చెవులు కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మాత్రం మనం బాహుబలి సినిమాలో ఎద్దును చూసాం, కానీ అదే రూపంలో ఇప్పుడు ఆవును చూస్తూ ఉన్నాం. దాని పొదుగు అయితే చూడచక్కగా ఉంది. దీనికి ఒక నెంబర్ని ఇచ్చేశారు. ఆ నెంబర్తో దీన్ని షెడ్లో కట్టేసి ఉన్నారు. దీంతో పాటుగా ఇక్కడ ఎన్నో జాతులకు చెందినటువంటి ఆవులు అయితే ఈ షెడ్లో ఉన్నాయి. అంటే రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి ఆవులు, అలాగే హర్యానా నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, ఢిల్లీ నుంచి తీసుకొచ్చినటువంటి ఆవులు, అలాగే ఒంగోలు జాతికి సంబంధించినటువంటి ఆవులు కూడా ఇక్కడ ఉన్నాయి. అలాగే గిర్జాతికి సంబంధించినటువంటి ఆవులు కూడా ఈ షెడ్లో అయితే ప్రత్యేక ఆకర్షణగా అయితే నిలుస్తూ ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నటువంటి ఆవులన్నిటికి కూడా మంచి చూడచక్కని రూపం ఉంది. అలాగే పొదుగు చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే కాళ్ళ మధ్య, రెండు కాళ్ళ మధ్య గ్యాప్ కూడా బాగుంది. ఈపు వీపు కూడా చాలా బాగుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే పలుచటి చర్మంతో నిజంగా చూడ్డానికి కూడా చక్కగా ఇక్కడ ఉన్నటువంటి ఆవులు ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇది కూడా ఈ ఆవు చూసుకున్నట్లయితే ఆ కొమ్ములు ఇట్లా కొంచెం తిరిగి ఉన్నాయి. ఈ ఆవుకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇది రోజుకొచ్చేసి ఏడు నుంచి ఏడు నుంచి పదిహేను లీటర్ల వరకు రోజుకి ఇది పాల ఉత్పత్తి చేస్తుంది. ఒక పూటకు వచ్చేసి ఐదు నుంచి ఏడు లీటర్లు పాల ఉత్పత్తి చేస్తుంది అంటూ కూడా యజమాని చెప్తూ ఉన్నారు. నిజంగా ఇది కూడా చూడ్డానికి చాలా ఫ్రెండ్లీగా యజమానులతో కలిసిపోద్ది. అలాగే పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాటిని కొనుగోలు చేస్తారో వాళ్ళందరితో కూడా అది కలిసిపోయి వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా అది కలిసిపోయి ఆ ఇంట్లో చక్కగా ఉంటది. నిజంగా దాన్ని పొదుగు చూసుకున్నట్లయితే అద్భుతంగా ఉంది.